ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. యేసుక్రీస్తు సిలువ బలియాగమును తలంచుచు శుక్రవారపు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేళ్లను, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్యవాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న దైవ జనాంగమా, అక్టోబర్ 17వ తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే ఈరోజు దేవుని స్వస్థత వాక్యవాగ్దానం యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థతనొందుదును, నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిన్ను స్వస్థపరచువాడును నేనే అని తన రక్షణ వాక్కునిచ్చిన త్రియేక దేవుడినే మనము యాచించాలి, ప్రార్థించాలి, మొరపెట్టాలి, అంగలార్చాలి. ప్రభువా, నీవు మాత్రమే నా జబ్బును, నా రోగమును, నా వ్యాధిని స్వస్థపరిచి ఆరోగ్యమిత్తువు. నీవు మాత్రమే నా బాధలు, నా వ్యధలు, కష్టములు, నష్టములు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు, అపజయములు, అవమానములు, దుఃఖములు, చింతలు, భయములు, కలతలు, దుష్టశక్తుల ప్రభావముల నుంచి నన్ను కాపాడదువు అనే నిరీక్షణ కలిగి ఉండాలి. నీవు మాత్రమే నన్ను కాపాడదువు అని హృదయపూర్వకంగా నమ్మి నీవే దేవుడవని అంగీకరించుచున్నాను, నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాను కనుక ఆలకించి నన్ను రక్షించుము, సేద తీర్చి నీ చెంతకు చేర్చుకొనుము అనే విశ్వాసం ఆయన యందు సంపూర్ణంగా చెప్పుకోవాలి. అట్టి సత్యమును మనమందరమును కూడా ఎరిగి నడుచుకుంటే ఆయన నామమున రక్షణలో నిలవబడగల శక్తిని అందించును. అందుకే ఆయనను ఆరాధించుచు, ఘనపరచుచు, కీర్తించుచు ఉండాలి. ఆయన మాత్రమే స్తోత్రార్హుడని, నమ్మదగినవాడని, మహిమా ప్రభావాలు యేసుకే చెల్లించాలి. అట్టి సంపూర్ణ విశ్వాసంలో కొనసాగాలి. నా ఏ వ్యాధి అయినను మనకు అంటకుండా అంటినను ఆయన రక్త ప్రభావం సంపూర్ణ స్వస్థత పొందాలి. ఆయన రెక్కల మాటున ఆరోగ్యం ఇచ్చి బలపరిచే విధముగా వేడుకోవాలి.
కావున అట్టి మహాదైశ్వర్య ప్రభావములు గల దేవుని యొక్క కృపలను నిరంతరం పొందగల దైవస్థితిని ఇచ్చి మన ఎల్లరకు ఆయన కృపా కటాక్షములు కుమ్మరించునుగాక. ఆమేన్.
స్వస్థత ప్రార్థన. మా రక్షకుడు పరమవైద్యుడైన క్రీస్తునాథ, ఇట్టి స్వస్థత వాక్య వాగ్దానముల ద్వారా మాలో సంపూర్ణ విశ్వాసం కలిగించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు నన్ను స్వస్థపరచుదును అన్న నీ రక్షణ వాక్కుకై నాలో ఎంతో ఆదరణ కలిగించిన నీ వాక్య వాగ్దానమునకై వినుచున్న మా ఎల్లరిని స్వస్థపరచుదునన్న నీ దివ్య వాక్కుల నెరవేర్పులకై విశ్వాసంతో మొరపెట్టుచున్నాము. అవును ప్రభువా, నేను స్వస్థపడుదును. నన్ను నిలువెల్లా స్వస్థపరిచి దుష్ట శక్తుల ప్రభావము అంటకుండా నీ రక్తముచే రక్షణ కంచి వేసి ఆరోగ్యమిచ్చి కాపాడమని వేడుకుంటున్నాము.
ఎట్టి రోగమైనను ఈ వాక్య వాగ్దానం వినుట ద్వారా నీ బిడ్డలను ఆవరించిన రోగములను ఆ అవయవముల నుండి పారద్రోలి యేసు నీ రక్తంతో కడిగి శుద్ధీకరించి సంపూర్ణ స్వస్థత తక్షణమే అనుగ్రహించి సాక్షిగా నిలుపమని బ్రతిమలాడుతున్నాను.
ఈ స్వస్థత ప్రార్థనల్లో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యం కలుగుచేయం. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన అవమానాలు పడుచున్నారో వారు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అనే ఫలించే వాగ్దానంతో నిండుగా దీవించుము. తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే గొప్ప స్థితిని వారికిచ్చి నీ వారసులుగా చేయుము. ఏ బిడ్డలను గర్భధారణ ధరించకుండా విడిచిపెట్టవద్దని ప్రాధేయపడి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. నీ కుమార్తెలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయ దోషాలు, ట్యూబులు మూసుకుని పోవుట, సంతాన గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నావో వాటన్నిటినీ యేసుక్రీస్తు నీ రక్తంతో స్వస్థపరిచి తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తుల మందుల దోషములు, పాపములు, శాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామమును స్వస్థపరిచి పన్నంటి బిడ్డలను అనుగ్రహించుము. నీ నామఘనతకు సాక్షులుగా వాడుకునుము. గర్భధారణ సమయంలో ఇబ్బందులు తొలగించి మంచి ప్రసవం అనుగ్రహించుము. తల్లిదండ్రులుగా పిల్లలు భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు అరికాలి వరకు ఉన్న ప్రతి వ్యాధికి సంపూర్ణ స్వస్థతలు దయచేయుము. తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన, కళ్ళకు సంబంధించిన, ముక్కుకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. చెవులకు, పండ్లకు, ముఖమునకు, గొంతుకు, మెడకు, భుజములకు, ఎముకలకు, కండరాలకు, గుండెకు, ఊపిరితిత్తులకు, కాలేయముకు, కిడ్నీలకు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, క్యాన్సర్లు, పుండ్లు, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, మతి స్థిమితం లేకపోవుట, మతి మరుపు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో రకములైనవి మా ఊహకు అందని వ్యాధులు నీవిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసుక్రీస్తు రక్తంతో శుద్ధీకరించి ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షులుగా నిలుపుము. డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షుగా నిలుపుము. వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మాన్పించండి. ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తము. నీ బిడ్డలు చేయుచున్న వ్యాపారములను, వృత్తులను, ఉపాధులను, అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినుచున్న నీ బిడ్డలు అరవంతులుగా నూరంతులుగా ఆశీర్వాదాలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించుము. ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యంలో ఉన్నవారికి విజయము ఇమ్ము. నీ బోధకులను సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయుము. ఇజ్రాయేలు దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను నీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలము కాపాడము. మా రాష్ట్రములను దేశమును సువార్తకు అనుకూలము చేయుము. మా దేశ పాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు, విజయములను అనుగ్రహించమని అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమున అట్టి రోగమైన ఎట్టి రోగమైన స్వస్థత పరుచుదువని సంపూర్ణ విశ్వాసముతో రక్షణ ఇచ్చుదునని దృఢ సంకల్పంతో నిరంతరము వేవేల స్తోత్ర గీతములను ఆలపించగల ధన్యతలను ఎల్లరకు నిండుగా మెండుగా దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.